ఈ సాయంత్రం టీవీకి స్వాగతం. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని బాపట్ల పార్లమెంటు సభ్యులు Loksabha panel speaker Tenneti Krishnaprasad అన్నారు. ఆదివారం అద్దంకి నియోజకవర్గం జే పంగులూరు మండలం చందలూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తో కలిసి ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించిందో వాటిని దశల వారీగా అమలు చేస్తుందని కృష్ణప్రసాద్ చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం మేము గడప గడపకు తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నామని, వాటి అన్నిటినీ కూడా పరిష్కరిస్తామని ఎంపీ అన్నారు. చందలూరు గ్రామంలో మాకు వెయ్యి ఓట్లు మెజారిటీ వచ్చిందని, మీ ఆశీస్సుల వల్లే గొట్టిపాటి రవికుమార్ మంత్రిగాను నేను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై పార్లమెంటులో మీ సమస్యల గురించి మాట్లాడే అదృష్టం వచ్చిందని ఎంపీ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. స్కూల్లో డైనింగ్ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. వికలాంగులకు త్రి చక్ర వాహనాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరి ముందు నుంచుని ఒక్కొక్కళ్ళ కళ్ళల్లో చూసి మాట్లాడడానికి అవకాశం దొరికింది. నేను తెన్నేటి కృష్ణప్రసాద్, మీరు ఓటు వేస్తేనే నేను ఎంపీ అయ్యాను. మీరు ఓటు వేసి నన్ను గెలిపించారు, మా ఇద్దరిని గెలిపించారు, ఆయన మంత్రి అయ్యారు. నేను లోకసభకి వెళ్ళి మీ తరఫున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో లోక్సభ స్పీకర్ కుర్చీలో కూర్చోడానికి నాకు నాకు అవకాశం ఇచ్చారు. మన గ్రామం నుంచి మాకు చాలా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ నుంచి వెయ్యి ఓట్ల మెజారిటీతో మీరు మమ్మల్ని గెలిపించారు. ఒక వెయ్యి ఓట్ల మెజారిటీతో. ఇంతకంటే సంతోషం ఏం కావాలంటే మీ దీవెనలే మాకు ఆఖరి వరకు మాకు శక్తి అదే. సో మరి ఒక సంవత్సరం అయింది మీరు ఓటు వేసి మన ప్రభుత్వం ఏర్పాటు చేసి మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాము. మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ ప్రజలు ఓటు వేసిన ప్రజల్ని మర్చిపోకుండా మళ్ళీ అదే ప్రజల మధ్యలోకి వెళ్ళి అసలు మనం ఏం అనుకున్నామో ఓటు ఎన్నిక ఎన్నికల ముందు ఏమి హామీలు ఇచ్చామో, సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చాము, ఇప్పటి వరకు ఏమి చేయగలిగినాము, ఎంత బాగా చేశాము, ఏమిటి ఇంకా మిగిలింది ఏమిటి, ఏమి చేయాలి అని దీర్ఘంగా మీతో కూర్చుని మాట్లాడడానికి వచ్చాం. గడప గడపకు వెళ్ళి సుపరిపాలన అనే కార్యక్రమం మీద శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేమిద్దరం ఇక్కడికి వచ్చాము. మీరు చెప్పినవన్నీ మేము ఆలకించాం. ఒక చోట పైప్ లైన్ లేదన్నారు నీళ్ల కోసం, అది కూడా మంత్రి గారు రాసుకున్నారు. లేదు కొత్త స్కూల్ కట్టిస్తామని హామీ ఇచ్చారు.
ఇట ఇటువంటి రకరకాలుగా మన గ్రామానికి ఏం కావాలో, మన గ్రామానికి మంచి ఏమిటో, మంచి ప్రభుత్వం ఏమి చేయాలో అనే చక్కటి కార్యక్రమం మనం పెట్టుకున్నాము. మీరందరూ ఆశీస్సులు ఇచ్చి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
లబ్ధిదారులు మటుకే బయలుదేరి వెళ్ళండి, తక్కువ పక్కన ప్లీజ్. అందరికీ కంటి పాపలుగా మారి ప్రతి ఇంటి దీపము వెలిగిన నాయకుడు మన గొట్టిపాటి రవికుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు.